మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనతో అనగా, ఆయనతో అడుగుతున్నారు పేతురు, ఇదిగో ప్రభువా, నీ కొరకు మేము సమస్తం విడిచిపెట్టాం, నాకు మరి ఏమిస్తారు మీరు అని. ప్రభు చాలా శ్రేష్టమైనటువంటి భాగాన్ని వారికి ఇచ్చారు. ఆ క్రింద వచనాలు మనం చూస్తే, ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇజ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తం అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వాతంత్రించుకొందురు. ఎంతో శ్రేష్టమైనటువంటి భాగాన్ని దేవుడు తన కొరకు సమస్తమును విడిచిపెట్టినటువంటి జనులకు ఆయన ఇచ్చాడు. నేడు ప్రభు సెలవిచ్చినటువంటి మాట, మీరు నా కొరకు విడిచిపెట్టి ఉన్నారా? ఏదేది విడిచిపెట్టి ఉన్నారు నా నిమిత్తం? భూములను, ఆస్తులను, అక్క చెల్లెలను, అన్నదమ్ములను, తల్లినైనను తండ్రినైనను, ఉద్యోగమైనను వ్యాపారమైనను ఏదైనప్పటికీ నా కొరకు మీరు ఏది విడిచిపెట్టి ఉన్నారో దానికి మించినటువంటి ఆశీర్వాదాన్ని నేను ఇస్తాను. ఇహమందు పరమందు నూరు రెట్లు మరియు నిత్య జీవమును మరియు ఇజ్రాయేలీల పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చువారుగా, తీర్పరులుగా నేను మిమ్మల్ని నియమిస్తున్నాను. ఎంత గొప్ప ఆధిక్యత! పేతురు మరియు శిష్యులు ప్రభు చెంతకు వచ్చి మేము ఇవన్నీ విడిచిపెట్టామని చెప్తున్నారు. బాగుంది. మనం యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఏడవ వచనం నుండి చూసినట్లయితే అక్కడ శిష్యులు కొంతమంది ప్రభువు చెప్పినటువంటి బోధకు మనసు నొచ్చుకున్న వారుగా ఆయనను విడిచి వెళ్ళిపోయారు. ఏమని ఆయన బోధించారు అని చూస్తే, ఇది నా శరీరం మరియు నా రక్తం, దీన్ని తిని త్రాగువాడు ఎవరో వారే నిత్య జీవముకు వారసులుగా పిలువబడతారు అని అన్నాడు. ఆ మాట విన్నప్పుడు శిష్యులందరూ అందరూ కాదు, కొందరు. ఇదేంటి బోధ ఇప్పుడు దాకా ఒకలాగా ఉంది, ఇప్పుడు సడన్గా మారిపోయింది ఏంటి బోధ? ఆయన శరీరాన్ని మేము తినడం ఏంటి? ఆయన రక్తాన్ని మేము పానీయం చేయడం ఏంటి? ఇది ఎటువంటి బోధ? ఇంత కఠినంగా ఉంది. మనం ఎప్పుడు కూడా మనిషిని భుజించిన వారము కాదే. రక్తమును తాగకూడదు అని మోషే ధర్మశాస్త్రంలో సెలవిస్తుంటే ఈయనేంటి రక్తమును తాగమంటాడు? నరహత్య చేయకూడదని ధర్మశాస్త్రం మనకు బోధిస్తుంటే ఈయనేంటి ఆయన శరీరాన్ని మనం తినాలంటాడు? ఆయన మనం చంపుకొని తిని ఆయన రక్తము తాగల? అసలు ఇటువంటి బోధ మనకి సరికాదని శిష్యులు అనేకులు వెళ్ళిపోయారు, ఆయనను విడిచి వెళ్ళిపోయారు. అయితే అపోస్తులు ఆయన చెంత ఉన్నారు. అప్పుడు ప్రభు అంటున్నారు, శిష్యులారా, నా సహోదరులరా, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారా అని అడిగాడు. అప్పుడు అంటారు పేతురు, నీ జీవపు మాటలు ఓటలు కలిగిన వాడు, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్తాం, మేము ఎక్కడికి పోలేం ప్రభువా, నువ్వే మాకున్నావు చాలు, మీకోసం మేము ప్రాణాలైనా అర్పిస్తామని దేవునితో ఒక మాట చెప్పారు. ఇక్కడేమో ప్రభు కొరకు అన్నీ విడిచిపెట్టారు, కానీ ప్రభువును విడిచిపెట్టలేదు. నేడు మనం గుర్తించాల్సింది, ప్రభువు కొరకు అన్నీ విడిచిపెట్టాలి కానీ ప్రభువును విడిచిపెట్టకూడదు. ప్రభు కోసం మనం చేయాలి కానీ ప్రభువుకు దూరమయ్యే పనులు మనం చేయకూడదు. నేడు మనం గుర్తించాల్సినటువంటి మాట, ప్రభు కోసం మనం విడవలసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. మత్తయి సువార్తలో మనం కొన్ని చూసాం. అయితే వాక్యం ఏం సెలవిస్తుంది ఇంకొంచెం లోతుగా, ప్రభు కొరకు మనం విడిచిపెట్టవలసిన క్రియలు ఉన్నాయి, అవి ఏంటి? ప్రభు కొరకు మనం విడవకూడనటువంటి క్రియలు ఉన్నాయి, అవి ఏంటి అనే విషయాలు మనం చూద్దాం. మొట్టమొదటిగా కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ చరణం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టము, వ్యసన పడకుము, అది కీడుకే కారణం. ప్రభు చెప్తున్నటువంటి మాట, కోపము, ఆగ్రహము, వ్యసనం విడిచిపెట్టండి, ఇవన్నీ సమస్త కీడికే కారణమవుతాయి. కోపం వద్దు, ఉద్రేకం వద్దు, ఆగ్రహం వద్దు, వ్యసనం అస్సలే వద్దు. ఇవన్నీ మనిషికి కీడును కలుగు చేస్తాయి. ఫ్రీగా వస్తుంది కోపం, దానికి ఏ ట్యాక్సులు కట్టవసలా, ఊరికూరికనే వస్తుంది. వ్యసనం ఊరికూరికనే వస్తుంది, దానికి ఏ యొక్క ప్రోత్సాహం అవసరంలా, సులువుగా వస్తుంది. గొడవలు పడడానికి ఆగ్రహం, అసలు నేను రెడీగా సిద్ధంగా ఉన్నానని చెప్పి వస్తుంది అది ఆగ్రహం. ప్రభు అంటున్నారు, ముందు వాటిని విడిచిపెట్టు అంటున్నారు. కోపము, ఆగ్రహము, వ్యసనము విడిచిపెట్టండి. ఒకవేళ అవి విడిచిపెట్టకపోతే అది మీకు కీడునే తీసుకొస్తుంది తప్ప మీకు మేలు ఎంత మాత్రమూ చేయదు. కోపం అందరికీ ఉండిద్ది, అది ఎక్కడి వరకు ఉండాలి? దేవుని పనిలో లేదా దేవుని చిత్తం చేయడానికి, సత్యము చేయడానికి కోపం ఇలా తప్పుగా చేసావని గద్దించే విధంగానే మాత్రమే ఉండాలి తప్ప ఆగ్రహమునకు, ఉద్రేకానికి, ఉక్రోషానికి, వ్యసనాలకు, ఇంకా ఏదో చేయాలనేటువంటి తాపత్రయాలకు అస్సలు వెళ్ళనే వెళ్ళకూడదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీకు కోపం ఉంటే సూర్యుడు అస్తమించే వరకే, మళ్ళీ సూర్యుడు అస్తమించిన తర్వాత ఇక మరలా సాధారణంగానే ఉండాలి.
ఒక దినం వరకే ఉంటే ఒకవేళ నీ కోపం అంతకుమించి నువ్వు కొనసాగిస్తే బస్తా కట్టుకొని ఆ కీడును లాక్కుని వెళ్తూ ఉన్నట్లే. ఎందుకు దాన్ని మోసుకుని వెళ్తున్నావు అంటే నాకు కోపం ఎక్కువ, నాకు ఆగ్రహం ఎక్కువ, నాకు వ్యసనం ఎక్కువ, నేను ఎట్లాగే ఉంటానంటారు కొందరు. కోపం తగ్గించుకుంటే ఆహా నేను ఎట్లాగే ఉంటాను, నాకు చాలా బలం ఉంది, నేనేమైనా చదువు లేని వాడినా, నేనేమైనా అందం తక్కువ వాడినా, లేంటే నాకేమైనా ఆస్తి లేదా, లేంటే నా కుటుంబం ఏమన్నా తక్కువ మంది ఉన్నారనుకుంటున్నావా అంటారు. కోపం, ఆగ్రహం, వ్యసనం కీడు కోసమే అవన్నీ, ఆ మాటలన్నీ వాళ్ళ కీడు కోసమే. చూస్తూ ఉంటే మనిషికి నూటికి తొంభై శాతం రోగాలు వచ్చేది వాళ్ళ కోపాన్ని బట్టే. కోపం తెచ్చుకోవడం వల్ల వాళ్ళకి బీపీ రేజ్ అవుతుంది, తలకాయ నొప్పి వస్తుంది, హార్ట్ బీట్ రేజ్ అయిపోతుంది, శరీరం అవయవాలు కండరాలు పట్టేస్తాయి. ప్రతి బలహీనత నూటికి తొంభై శాతం కోపం వల్లనే, ఆగ్రహం వల్లనే, వ్యసనం వల్లనే. ఈ పాపాన్ని బట్టే వారి శరీరం దురవస్థకు గురవుతుంది. కోపం విడిచిపెడితే ఎంత మేలు. నేడు కోపాన్ని విడిచిపెట్టాలి. మరియు సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం నాలుగో వచనంలో చూస్తాం, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. డబ్బు సంపాదించడానికి ఎంత క్రూరమైనటువంటి పనులు చేయడానికన్నా ఇంకెలా చెప్పాలంటే చాలా కొంచెం కఠినంగా ఉండిద్ది. సిగ్గు విడిచి చేయడానికి కూడా, ప్రేమ అనురాగాలు చంపుకొని కూడా, మనస్సాక్షిని చంపుకొని కూడా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కేవలం ధనాపేక్ష. ఎందుకు ఏం చేస్తుంది అది? దాని ఊబిలో పడేస్తుంది, దాన్ని లోకంలోకి లాక్కెళ్ళిపోతుంది, దిక్కులేని వారుగా దేశదిమ్మరుగా తిరుగునట్లుగా చేస్తుంది, మనుషులు నీకు దూరం అయిపోయినట్లుగా చేస్తుంది, ఐక్యతను దూరం చేస్తుంది, సమాధానాన్ని దూరం చేస్తుంది, సంతోషాన్ని దూరం చేస్తుంది, ప్రేమానురాగాన్ని దూరం చేస్తుంది, అన్నిటినీ దూరం చేస్తుంది ధనం. కానీ మనుషులకు ధనమే కావాలి, ఐశ్వర్యమే కావాలి, ఆస్తే కావాలి, బంగారమే కావాలి, వెండే కావాలి, వజ్రాలే కావాలి, అవే కావాలి, ఇల్లు, ఆస్తుపాస్తులు, భూములు, పొలాలు ఇవే కావాలి మనుషుల కంటే ఎక్కువగా. జంతువుకి ఇచ్చే విలువ కూడా మనుషులకి ఇవ్వకుండా ఆస్తుపాస్తుల కోసం క్రూరంగా వారిని హతము చేసి దోచుకునేటువంటి పరిస్థితులు అనేక మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. ఆస్తి కోసం తల్లిదండ్రులను చంపిన వారు, ఆస్తి కోసం అన్నను చంపినవారు, ఆస్తి కోసం తమ్ముడిని దూరం చేసుకున్నవారు, ఆస్తి కోసం చెల్లిని అక్కల్ని నాశనం చేసిన వారు అనేకులు మనకు కనిపిస్తూనే ఉంటారు. ఈ ధనాపేక్ష సమస్త కీడుకు మూలం అని వాక్యం సెలవిస్తుంది. ఇది కూడా కీడుకే మూలం. ధనం కొరకు నువ్వు పరిగెడుతున్నావు అనుకుంటున్నావు, కానీ కీడు కోసం పరిగెడుతున్నావు అన్న సంగతి అది కప్పెట్టేస్తుంది. ఆ ధనాపేక్ష అటువంటిది. ఐశ్వర్యం చూపించి సంతోషాన్ని కళ్ళ ముందు కనిపింపజేస్తుంది, కానీ కీడు కోసం నువ్వు పరిగెడుతున్నావు అన్న సంగతి గుర్తు రాకుండా చేస్తుంది. చివరకు ఐశ్వర్యమే పొందుకున్నాం, ఈ ధనాన్ని పొందుకున్నాం అనుకునే లోపు ఆ చేతిలో చూస్తే ఐశ్వర్యం ఉండదు, కీడు ఉండిద్ది. ఏంటిది ఆ కీడు అంటే రోగాలు, అసమాధానం, ప్రేమానురాగాలు దూరం అయిపోయినటువంటి ఒంటరితనం, ఏకాంగులుగా మిగిలిపోవడం, ప్రతి స్థితిగతిలో ఓటమి, అందరితో గొడవలు, ఎవరితో కూడా సంతోషంగా మాట్లాడి పలకరించేటువంటి పదాలే ఉండవు. ఇదే వారి చేతిలో ఉండేటువంటి కీడు. వారు అనుకుంటారు మంచి ఐశ్వర్యాన్ని, మంచి బంగారాన్ని, మంచి ఆస్తిపాస్తుని సంపాదించాను అనుకుంటారు. కానీ వారి చేతిలో ఉన్నది కీడు. అది ఎంత మాత్రం మేలు కానే కాదు. ఇంకా మనం చూస్తాం ఇదే సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టుము. ఇక్కడ మనం చూస్తాం కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట వంటిది, వివాదం అధికం కాకమునిపే దాన్ని విడిచిపెట్టు. చిన్నగా ప్రారంభమైనటువంటి కలహం పెద్ద సమస్య ఏమి కాదు, చిన్నదే. అందుకే మన తెలుగు సామెత ఒకటి ఉంది, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం అంటారు. చిన్నదే, చిన్న మాట అయిపోయింది. కానీ దాన్ని ఆరంభించి లాగుతారు, ఆ చిన్న మాట లాగుతారు, వీళ్ళు లాగుతారు, అటు పక్కన వాళ్ళు లాగుతారు. మొత్తానికి లాగి లాగి ఏమవుద్దంటే పెద్ద ప్రళయంలా మార్చబడిపోతుంది. నీటి గట్టున ఉన్నటువంటి చిన్న నీటి బొట్టు దానిని ప్రళయంలాగా మార్చి నీరంతా పైకి ప్రొంగేలాగా ఎందుకు చేసుకోవడం? జీవితము చాలా చిన్నది. మనిషి మహా అయితే ఒక అరవై సంవత్సరాలు. నేడు సమాజంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి యాభైయే కష్టం. ఇంత చిన్న జీవితంలో ఎందుకు కలహాలు, ఎందుకు కోపోద్రేకాలు, ఆగ్రహాలు, గొడవలు, ధనాపేక్షలు, మోసము చేయాలనేటువంటి తాపత్రయం, అన్యాయము, ఇవన్నీ ఎందుకు? ప్రభు సెలవిస్తున్నారు, అవన్నీ మీరు విడిచిపెట్టండి, కలహం వద్దు. నేను ప్రేమ స్వరూపిని, శాంతి స్వరూపిని, సమాధానకర్తను. కలహాలు వద్దు, విడిచిపెట్టండి. ఇస్సాకు అందుకే విడిచిపెట్టాడు, కలహాలు విడిచిపెట్టాడు, గొడవలను విడిచిపెట్టాడు, విరోధ భావాలను విడిచిపెట్టాడు, అన్నీ విడిచిపెట్టాడు. కేవలం దేవునితో సమాధానంగా ఉండాలనేటువంటి ఒక్క భావం, దేవుని చిత్తము చేయాలనేటువంటి ఒక భావం, దేవుని దృష్టికి నేను యోగ్యుడిగా కనిపించాలనేటువంటి భావం, కలహాలన్నీ వదిలిపెట్టాడు. ఎక్కడ ఎవరితో కోపాన్ని చూపించలేరు, తన బలాన్ని చూపించుకోవడానికి ప్రయత్నం చేయలేదు, మౌనంగా ఉన్నాడు. దేవుడు అతని పక్షాన వాద్యమాడాడు. ఇక మనం చూస్తాం ఇదే సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము పదమూడవ వచనంలో, లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు. లేమికి కరువుకు భయపడి నువ్వు నిద్రకి దూరంగా ఉండు, నిద్రని విడిచిపెట్టు. కొందరికి పొద్దు పొడిచిన మెలకువ రాదు, పిల్లలకు స్కూల్ టైం అవుతున్న మెలకువ రాదు, ఆఫీస్ టైం అవుతున్న మెలకువ రాదు. వదిలేస్తే అలాగా లేపకుండా రోజంతా కూడా నిద్రపోతారు. నిద్రాశక్తి అసలు అంత కష్టపడి ఏం చేస్తున్నావు అంటే రాత్రంతా ఫోన్లు చూడడం, రాత్రంతా ల్యాప్టాప్ చూడడం, కంప్యూటర్ చూడడం, రాత్రంతా చాటింగ్లు, రాత్రంతా వీడియోలు చూడడం, రాత్రంతా సినిమాలు చూడడం, ఇది వాళ్ళ ప్రయాస. చివరికి ఏమైంది? వేకుజాముని తెల్లారంది కూడా తెలియదు, పొద్దు పడిచింది తెలియదు, వేకు తెలియదు, ఏమీ తెలియదు. ఇక ఉదయం సాయంత్రం నిద్ర నిద్ర.
సోమరుల వలె వాక్యం సెలవిస్తుంది, మీకు లేమి కలుగుతుంది. కారణం ఏమనుకుంటున్నారు? మీరు నిద్ర యందు ఆసక్తి కలిగి ఉండుట చేత. వేకువజామున స్తోత్ర ప్రార్థన చేయడం, ఆయనకి ఇవ్వవలసినటువంటి అర్పణను అర్పించడం, దేవుణ్ణి స్తుతించడం, ఆ దినమును దేవునికి అప్పగించి ఆశీర్వాదకరంగా ఆ దినమును ప్రారంభించడం, ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించడం అనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక లేమికి భయపడి నిద్రాసక్తిని విడువుడి. సోమరుల వలె ఉండుట చేత సాతాను, కరువు, కీడు అంతా కూడా వీధి బయట రెడీగా ఉండిద్దంట. గుమ్మం వాకిట్లో దండునేసుకొని దాని సామాన్యాన్ని సిద్ధపరచుకొని, కరువుకు సంబంధించినటువంటి సామాన్యాన్ని సిద్ధపరచుకొని ఆ వాకిలి ఎదురుగా నిలబడి ఉండిద్దంట. మీరు ఎప్పుడు నిద్రాసక్తితో ఉంటారా, నేను వద్దామని సిద్ధంగా ఉండిద్దంట మాట. కనుక లేమికి భయపడి నిద్రాశక్తిని విడుద్దాం. దేవుని కొరకు నిద్రను విడుద్దాం. వేకుజామున సమయాన్ని దేవునికి అప్పగిద్దాం. సాయంకాలం వేళ దేవునికి మహిమ కలిగినట్లుగా సమయాన్ని అర్పించి దేవునికి స్తోత్రము చెల్లిద్దాం. ఇంకా మనం చూస్తాం యిర్మీయా ప్రవచన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదకొండో వచనం, మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకునుడి. ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది, మీరందరూ మీ మీ దుష్ట మార్గాలను విడవండి. దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి మనం. విడిచిపెట్టకపోతే మరలా కీడే వస్తుంది. సాతానుగడు పొంచి ఉంటాడు. మీకు కీడు అంటే ఒక చిన్న విషయం చెప్తే అర్థమవుతుంది. ఎన్నిసార్లు కీడు కీడు అని వస్తుంది కాబట్టి కీడు అంటే ఏంటో చెప్తాను మీకు. కీడు అనగా అనుకోని విధంగా అకస్మాత్తుగా వచ్చేటువంటి నష్టమే కీడు. మనం అస్సలు దాని గురించి ఆలోచనే ఉండం, కానీ అనుకోని విధంగా వచ్చి పడుద్ది కీడు, నష్టం, దానిని కీడు అంటారు. కనుక కీడు రాకుండా ఉండాలంటే మన కోపాన్ని, కలహాన్ని, ఆగ్రహమును, వ్యసనమును, ధనాపేక్షను, నిద్రను అన్ని విడిచిపెట్టి దుష్టత్వం విడిచిపెడితే దేవుడు మేలు మనకు కలుగు చేస్తాడు. ఆయన కొరకు మనం విడిచిపెడితే పరమందు మనకు నిత్య జీవనాన్ని అనుగ్రహిస్తారు. కోల్పోయిన దానికి రెట్టింపు ఆశీర్వాదమును ఆయన ఇస్తారు. దుష్టత్వం విడిచిపెట్టడానికి చాలామందికి ఇష్టం ఉండదు. బీరువాల్లో దుష్టత్వం దాచుకుంటారు, పర్సుల్లో దుష్టత్వం దాచుకుంటారు, వారి పర్సుల్లో, వారి బ్యాగుల్లో, వారి వాహనాలు దుష్టత్వం దాచుకుంటారు. ఏమిటి ఆ దుష్టత్వం అంటే సినిమా పాటలు, సినిమా సీడీలు, బ్లూ ఫిలిమ్స్, ఇక వారికి సినిమా యాక్టర్లకు సంబంధించిన ఫోటోలు అంతా దాచుకుంటారు. బీరువా తెరిస్తే, ఇంట్లో అడుగు పెడితే మొత్తం మీద దుష్టత్వమే, మోసం చేయడానికి వచ్చేటటువంటి మాటలే, నాశనం చేయడానికి మాట్లాడేటువంటి మాటలే, ఎప్పుడు దుష్టత్వమే. కానీ ప్రభువు సెలవిస్తున్నారు, దుష్టత్వమును అసలు ఆ మార్గాన్ని మీరు విడిచిపెట్టండి, అసలు ఆ మార్గం వైపు కూడా మీరు వెళ్ళొద్దు. ఇంకోటి విషయం చూస్తాం, యోనా గ్రంథం మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
చూసారా? దుర్మార్గమును విడిచి బలాత్కారమును మానివేయాలి. దుర్మార్గతను బలాత్కారమును విడిచిపెట్టాలి. కొందరికి ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే కావాలని చేస్తారు బలాత్కారం. వారిని ఉద్యోగంలో ఆ పని చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు, కావాలని వాళ్ళతో ఆ పని చేపిస్తారు. వ్యాపారంలో ఇక్కడ ఈ పని చేయకూడదంటే కావాలని ఆ పని చేపిస్తారు, బలాత్కారం. ఆ వస్త్రాలు వేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, కానీ ఇబ్బంది పెడితే ఆ వస్త్రాలు వేపిస్తారు, బలాత్కారం. వాళ్ళకి పలానా చోటకు వెళ్ళడం ఇష్టం లేదు, కానీ ఆ పనికి పంపిస్తారు, బలాత్కారం. ఇవన్నీ విడిచిపెట్టాలి. దుర్మార్గ మార్గం అది. దేవుని యొక్క సత్య మార్గం నుంచి తప్పించేటువంటి మార్గం దుర్మార్గ మార్గం. దీన్ని మనం విడిచిపెట్టాలి. ఇంకా మనం చూస్తాం యెహెజ్కేలు ప్రవచన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చాలా విషయాలు ఉన్నాయి. సమయానుకూలంగా కొన్ని మీకు వివరిస్తాను. ఇక్కడ మనం చూస్తే విగ్రహారాధన చేసేటువంటి క్రియలు ఉన్నాయి, హేయమైనటువంటి కృత్రిమమైనటువంటి బొమ్మలు ఉన్నాయి. ప్రభు అంటున్నారు, విగ్రహారాధన శాపం నుండి మీరు బయటికి రండి, విగ్రహారాధన వద్దు మీకు. సత్యదేవుని నేనై ఉన్నాను, మాట్లాడు దేవుడినై ఉన్నాను, నేను స్పందించే దేవుడను, నేను మీ కొరకు సహాయము చేయు సంసిద్ధుడను, మీ ప్రతి క్రియను కదలికను చూడగలిగిన వాడను, మీ ప్రార్థన వినగలిగిన వాడను, నేను జీవము కలిగినటువంటి దేవుడను. మీరు కృత్రిమమైనటువంటి హేయ కృత్యాలు చేసుకుంటూ మీకు నచ్చినటువంటి వారి మెచ్చినటువంటి విగ్రహములను చేసుకుంటూ బొమ్మలు చేసుకుంటూ వాటికి సాగిల పడతారు ఎందుకు? వాటన్నిటి నుండి మీరు బయటికి రావాలి, విగ్రహారాధన నుండి బయటికి రావాలి. ఇంకా యెహెజ్కేలు ప్రవచన గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై వచనం చూస్తే, మీరు అక్రమమును విడిచిపెట్టండి. క్రమము తప్పి అక్రమంగా సంపాదించాలి, అక్రమము చేయాలనేటువంటి ఆ క్రియను మీరు విడిచిపెట్టండి. క్రమం లేనటువంటి బ్రతుకు వద్దు. అది చాలా స్పష్టంగా ఉంటుంది. మనస్సును తిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్ష కారణములు కాకుండానట్లుగా వాటన్నిటిని విడిచిపెట్టండి. అసలు మీరు అక్రమం క్రియలు చేస్తే అది మీకు శిక్షకే కారణం, అది శిక్షను తీసుకొస్తుంది. క్రమము తప్పి అక్రమంగా చేసేది శిక్షనే తీసుకొస్తుంది. అది ఏ కోణంలో అయినా, సంపాదించే విషయంలో అయినా, పనిచేసే విషయంలో అయినా, వృత్తిలోనైనా, వ్యాపారంలో అయినా, కుటుంబంలో అయినా, ఏదైనా సరే అక్రమం. దేవుడు ఒకటి సత్యంగా క్రమంగా నిర్ణయించాడు, అది క్రమం. పురుషుని కొరకు స్త్రీని దేవుడు నిర్ణయించాడు, క్రమం. స్త్రీని కొరకు పురుషుని నిర్ణయించాడు, క్రమం. కానీ పురుషుడు పురుషుని వివాహం ఆడడం, స్త్రీ స్త్రీని వివాహం చేసుకోవడం, ఇది అక్రమం, శిక్షను తీసుకొస్తుంది. అది మనిషి మనిషిని పెళ్లి చేసుకోవాలి, స్త్రీని పురుషుడు చేసుకోవాలి, జంతువులను కాదు. జంతువులతో సహజీవనం చేస్తే అక్రమం, శిక్షను తీసుకొస్తుంది అది. కనుక అక్రమం మీకు శిక్షను తీసుకొస్తుంది. కనుక ఆ శిక్ష నుండి మీరు తప్పించబడాలంటే క్రమంగా మీరు నడుచుకునండి. ఇక మనం చూస్తాం ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మీరు కీడును విడిచిపెట్టండి, అప్పుడు మీరు బ్రతుకుతారు. కొందరు కీడును విడిచిపెట్టరు, కీడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఎల్లవెల్లలా అదే ఆలోచనలు కలిగి ఉంటారు. ఎదుటోళ్ళకి ఏం కీడు చేయాలి, వాళ్ళ వ్యాపారం నాశనం అయిపోవాలంటే ఏం చేయాలి, వీళ్ళ వ్యాపారం నాశనం అయిపోవాలంటే ఏం చేయాలి, వాడి ఉద్యోగం నుంచి పోవాలంటే ఏం చేయాలి, వీడి ఆశీర్వాదం చూడకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ సిస్టర్ అలా దీవెనకరంగా ఉండకూడదంటే ఏం చేయాలి, కీడే. వాళ్ళ కుటుంబం సమాధానంగా సంతోషంగా ఉండకూడదంటే ఏం చేయాలి, కీడే వచ్చిందిలే. వీటిని గురించి వాక్యం సెలవిస్తుంది, మీలాంటి వాళ్ళకి బ్రతుకు క్షేమము కాదు, మీరు క్షేమంగా బ్రతుకున్నట్లుగా కీడుని విడవండి, మేలు వైపు మీరు నడవండి. ఇది దేవుని యొక్క మాట. వీటిలో మనం విడవలసినటువంటి క్రియలు ఇంకా అనేకములు ఉన్నాయి. నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలని, పాపాలను విడిచిపెట్టాలని, గర్వమును విడిచిపెట్టాలని, వీటన్నిటిని ప్రభు విడిచిపెట్టాలని కోరుకుంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం, యోబు గ్రంథం ముప్పై ఆరు పదో వచనం, యిర్మీయా నలభై ఎనిమిది పద్దెనిమిది వచనాలు గర్వాన్ని, నిర్జీవ క్రియలను, పాపాలను మీరు విడిచిపెట్టండి, నా వైపు తిరగండి అంటున్నారు. కానీ వీటిని విడిచిపెట్టడం మనిషికి ఎంత బాధో. గర్వాన్ని విడిచిపెట్టరు, నిర్జీవ క్రియలు అసలు వాటిలో జీవం ఉండదు, అయినా సరే ఆ క్రియలు చేస్తామని బయలుదేరతారు. దానివల్ల ఏదైనా కలుగుతుందా అంటే వారి దగ్గర సమాధానం ఉండదు. కానీ ఆ నిర్జీవ క్రియలు చేయడానికి ఎంత తాపత్రయపడిపోతారు. ఎందుకు చేస్తున్నారు అని అడిగితే సరైనటువంటి సమాధానం వారి యొద్ద ఉండదు. కానీ ఆ క్రియను జరిగిస్తూ ఉంటారు, ఎంత ఓపికగా చేస్తూ ఉంటారు. ఎందుకని అంత ప్రయాసపడుతున్నారో తెలియదు. నిర్జీవమైనటువంటి క్రియ, జీవము లేనటువంటి క్రియ. ఆ క్రియ వల్ల ఏమాత్రం ఆశీర్వాదం, మేలు, క్షేమము కలుగనే కలగదు. కానీ ప్రభు అంటున్నారు, నా నిమిత్తం మీరు చేసేటువంటి చిన్న Prardhana, నాకు మొరపెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తా. ఇది జీవము కలిగినటువంటి క్రియ. నన్ను స్తుతించండి, మీ స్తుతుల సింహాసనం మీద నేను ఆసీనుడై ఉంటాను. ఇది జీవము కలిగినటువంటి క్రియ. మీకు కష్టం కలిగిన, బాధ కలిగిందా, స్తుతించండి. ఇది జీవము కలిగినటువంటి క్రియ. మీకు కీడు చేసిన వారికి మేలు చేయండి. ఇది జీవము కలిగినటువంటి క్రియ. మేము చంపుదామని ఎదురు చూస్తూ మీ వద్దకు కత్తులతోనూ గుదిలతోనూ వస్తే వారిని ప్రేమగా నా ప్రియుడా, నా సహోదరులారా అని పలకరించండి, వారిని ఆశీర్వదించండి. ఇది జీవం కలిగినటువంటి క్రియ. ప్రభు కోరుకునేది జీవంగా మీరు ఉండండి, జీవం కలిగినటువంటి క్రియలు మీరు జరిగించండి. సమస్త పాపాలను విడిచిపెట్టండి, దుర్మార్గతను, దుష్టత్వం విడిచిపెట్టండి, విగ్రహారాధన శాపాన్ని మీరు విడిచిపెట్టండి, గర్వం అనేటువంటి అహంభావాన్ని మీరు విడిచిపెట్టండి, నేనే గొప్ప అనేటువంటి క్రియను మీరు విడిచిపెట్టండి. మీరు అందరికంటే అల్పులు, తక్కువ అనేటువంటి భావానికి మీరు రావాలి. తమను తాము తగ్గించుకుని వాడు మాత్రమే హెచ్చించబడతాడు. గర్వానికి తలెత్తుతూ, కయ్యానికి కాలు దువ్వుతూ, నేనున్నాను, నేనే చేయగలను, నేనే తప్ప ఎవరు లేనటువంటి భావం వచ్చిందా, ఖచ్చితంగా ఓటమిలో మొదటి స్థానం వారిది.
ప్రస్తుతం గెలిచినట్లే ఉంటారు, కానీ వారి ఓటమి పతనాస్థాయికి తీసుకెళ్తుంది, ఏమాత్రం లెగలేని వారిగా చేసివేస్తుంది. ఇంకా వీటన్నిటిని మనం విడిచిపెడుతూ ప్రభువు మనకు సెలవిస్తున్నటువంటి మాట, మీరు విడిచిపెట్టకూడనటువంటి కొన్ని ఉన్నాయి. అస్సలు మీరు వాటిని విడిచిపెట్టకూడదు. నన్ను విడిచిపెట్టకూడదు. నేను జీవం కలిగినటువంటి దేవుడను, మీరు నన్ను ఆశ్రయించండి. మరియు మీరు ఈ భూమి మీద ఉన్నంతకాలం మీరు చేయవలసినటువంటి కొన్ని క్రియలు, వాటిని మాత్రం మీరు విడిచిపెట్టనే పెట్టకూడదు. అందులో మొదటిది సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము పదమూడవ వచనం, ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము కనుక దాన్ని పొంది ఉండుము. చూసారా, ఉపదేశాన్ని అసలు విడిచిపెట్టద్దు. నేను ఇంత వాక్యం మీకు సెలవిస్తుండగా దీని వెనకాల ఉన్నటువంటి ప్రయాస, వ్యయం ఇదంతా ఎందుకోసం అంటే ఉపదేశం మీకు అందించాలి. మీరు ఆ ఉపదేశాన్ని పట్టుకోవాలి. దానివల్ల ఏంటి ఉపయోగం? మాకు దేవుని యొద్ద నుండి జీతం వస్తుంది, మాకు దేవుని యొద్ద ఆశీర్వాదం దాచబడి ఉంటుంది, మా నిమిత్తం దేవుడి దగ్గర కిరీటం దాచబడి ఉంటుంది. మీరు ఆశీర్వాదాన్ని పొందుకుంటారు, మీరు మేలును కలిగి ఉంటారు, మీరు సంతోష సమాధానాలతో జీవితాన్ని కొనసాగించగలుగుతారు. ఉపదేశంని గట్టిగా పట్టుకున్నట్టు చేత. కొందరు ఉపదేశం వారికి నచ్చదు, పాటలు పాడేంతసేపు చక్కగా చప్పట్లు కొడతారు, ఆరాధిస్తారు, పాటలు పాడతారు, అంతసేపు బాగానే ఉంటారు. కానీ ఉపదేశం ప్రారంభించబడేసరికి నిద్ర వస్తుంది, ఫోన్లు వస్తాయి, పని గుర్తొస్తుంది, బయటికి వెళ్ళాలంటారు. ఉపదేశాన్ని మాత్రం వారికి నాటదు, ఉపదేశాన్ని విడిచిపెట్టేస్తారు సులువుగా. చిన్న చిన్న పనుల కొరకు సులువుగా ఉపదేశాన్ని విడిచిపెడతారు. ప్రభు అంటున్నారు, ఉపదేశంని గట్టిగా పట్టుకోండి, అది మీకు జీవము కలుగు చేస్తుంది. నిత్య జీవానికి వెళ్ళాలంటే ఏం తెలిసిన వెళ్తాం మనం నిత్య జీవముకు? ఉపదేశాన్ని పట్టుకుంటే నిత్య జీవానికి మనం వారసులుగా మార్చబడతాం. ఏంటి ఆ ఉపదేశం? యేసుక్రీస్తు పాపాల నిమిత్తం ఆయన మరణించాడు. ఆయన మార్గం సత్యము జీవము, సత్యమునకు సాక్షి. ఆయన వెలుగులో మనం నడవాలి. ఆయన నిజమైనటువంటి వెలుగు, సత్యదేవుడు. ఇది ఉపదేశం. దీనిని గూర్చి అన్ని వివరిస్తూ ఉండడమే. మీరు భయపడకండి, నేను తోడుగాను, నేనే ధైర్యం కలుగు చేయవాడును, మిమ్మల్ని ఆశీర్వదించేవాడును, దీవించేవాడును, పాపాల నుండి విడిపించేవాడును, పాపాన్ని జయించే శక్తిని ఇవ్వగలిగిన వాడును నేనే అని ప్రభు సెలవిస్తుంటే వాటిని గూర్చినటువంటి మాటల వివరణే, ప్రకటనే ఈ ఉపదేశం. ఈ ఉపదేశాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. ఇంకా మనం చూస్తాం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనం, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠాభూషణంగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. చూసారా, దయను సత్యమును ఎన్నడూ కూడా మనం విడిచిపెట్టకూడదు. ప్రతి వారితో దయగా ఉండాలి, ప్రతి వారితో సత్యము మాట్లాడాలి, అసత్యము మనం మాట్లాడనే మాట్లాడకూడదు. ప్రతి వారితో దయగా మనం మాట్లాడాలి. మన మాటలను బట్టే వాళ్ళకి సంతోషం కలగాలి, మన మాటను బట్టే వాళ్ళకి ధైర్యం కలగాలి. వీరి ద్వారా మాకు దేవుడు కార్యము చేస్తాడు, వీరితో దేవుడు ఉన్నాడు, వీరి ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి భావం వారికి కలగాలి. దయతో మాట్లాడడం, ఆ దయగలిగినటువంటి మాట ఎదుటి వాళ్ళు ఎట్టి స్థితిలో ఉన్నప్పటికీ వాటిని జీవం కలుగు చేస్తుంది, కృంగిన స్థితిలోంచి లేవనెత్తేలాగా చేస్తుంది. ఆ ఒక్క మాట, దయతో మాట్లాడేటువంటి మాట. ప్రభు ప్రతి వారిని కూడా దయతో మాట్లాడే ఆయన కార్యము జరిగించారు.
అమ్మా, నా కుమారుడా, నా సహోదరి, ఎంత ప్రేమగా ఎంత దయగా పిలిచారు. మాటలకే వారికి ఎనభై శాతం ఆదరణ వచ్చేసి ఉండిద్ది. ఆ తర్వాత వారికి కావాల్సినటువంటి కోరిక తీర్చిన తర్వాత దేవుడు పూర్తి స్థాయిలో వాళ్ళకి సంతృప్తిని కలుగు చేశాడు. నేడు మన మాట దయగా ఉండాలి. సత్యమును ఎప్పుడు మనం విడిచిపెట్టక సత్యాన్ని మనం మాట్లాడాలి. ఇంకా మనం చూస్తాం లూకా సువార్త పదకొండో అధ్యాయం నలభై రెండో వచనంలో, న్యాయమును మనం విడిచిపెట్టక ప్రతి పనిలో కూడా న్యాయమును అనుసరిస్తూ దేవుని ప్రేమను కలిగిన వారంగా ఉండాలి. న్యాయమును ప్రేమను విడిచిపెట్టనే విడిచిపెట్టకూడదు. వాటిని కలిగి మనం జీవించాలి. ప్రతి చోట న్యాయంగా మనం మాట్లాడాలి, న్యాయంగా మనం ప్రవర్తించాలి, న్యాయమైనటువంటి క్రియలను జరిగించాలి. ప్రతి వారితో ప్రేమగా ఉండాలి, ప్రేమ పలుకును పలకాలి, ప్రతి వారిని ప్రేమించాలి. కీడు యోచన లేక వారిని ప్రేమిస్తూ ఉండడం దేవుడు చెప్పినటువంటి మాట పట్టుకోవాలి అనేది. కనుక న్యాయమును, ప్రేమను, దయను, సత్యమును, ఉపదేశమును మనం గట్టిగా పట్టుకుంటే దేవుడు మనకి నిత్య జీవమును ఇస్తాడు. ఇవన్నీ మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఇంకా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, మీరు ధైర్యమును విడిచిపెట్టొద్దు, ధైర్యమును గట్టిగా పట్టుకోండి. కొందరికి చిన్న చిన్న విషయాలకు విశ్వాసమును సడలింపు, విశ్వాసంలో అధైర్యం, నిరీక్షణలో సడలింపబడ్డం, కదిలించబడ్డం, ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. నేను ఈ ఆత్మీయతల ముందుకు సాగలేనని అధైర్యపడుతూ ఉంటారు. అందుకే ప్రభు, మీరు ధైర్యం కలిగి ఉండండి, నేను మీకు ధైర్యం ఇస్తాను, ఇచ్చిన దాన్ని మీరు గట్టిగా పట్టుకోండి, మీకు నేను జయం అనుగ్రహిస్తాను. ఏ ఏ స్థితిలో ఈ పరిస్థితిలో మీరు నలిగిపోతున్నారు, విడిచిపెట్టాలని తెలిసినా కూడా విడిచిపెట్టలేకపోతున్నారు, ఇవి చెయ్యాలని తెలిసినా కూడా ఇవి చేయలేకపోతున్నారు. ప్రభు సెలవిస్తున్నారు, మీరు చేయకూడనటువంటి విషయాలను మీరు చేయొద్దు, విడిచిపెట్టండి. కానీ మీరు పట్టుకోవాల్సిన వాటిని గట్టిగా పట్టుకోండి. అప్పుడు మీకు జీవమునకు కావలసిన వాటన్నిటిని నేను సమకూరుస్తాను. మీ కొరకు గొప్ప ఆశీర్వాదాన్ని నేను మూట కట్టి ఉంచాను. సమృద్ధిని, సకల సమృద్ధిని నేను దాచి ఉంచాను. మేలు కొరకు సమస్తము సమకూడి జరిగిస్తూ ఉంటాను. మీ కొరకు దాచి ఉంచిన వాటన్నిటిని మీరు పొందుకుంటారు, మీరు అనుభవిస్తారు, సంతృప్తి కలిగి జీవిస్తారు. ఈనా దేవుని మాటల ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. God bless. తలలు వంచి కన్నులు మూసేటైతే మీ కొరకు చిన్న Prardhana. ప్రేమ స్వరూపి కరుణ కటాక్షం గల తండ్రి నా ప్రభువా, ఈ వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకుండాలిగా దీవించండి. విడ విడిచిపెట్టవలసినటువంటి దుష్ట క్రియలను ఎంతో స్పష్టంగా వివరించారు ప్రభువా. కోపము, ఆగ్రహము, ధనాపేక్ష, గర్వము, అహంకారము, వ్యసనము, కలహము, ఇలా విడిచిపెట్టవలసినటువంటి వాటిని ఎంతో తేటగా మీరు తెలియజేశారు. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ వీటిలో ఏదైనా సరే కలిగి ఉండక సమస్తం విడిచిపెట్టినట్లుగా దీవించండి, సహాయం దయచేయండి. ఇంకను ప్రేమను కలిగి ఉండాలని, కనికరం కలిగి ఉండాలని, ఉపదేశం గట్టిగా పట్టుకోవాలని, సత్యమును ఎప్పుడు విడిచిపెట్టకూడదని దయ కలిగి ఉండాలని మీరు తేటగా తెలియజేశారు. నిర్జీవ క్రియలను కాక జీవం కలిగినటువంటి క్రియలు చేయవారుగా, నువ్వు చెప్పినటువంటి ప్రతి క్రియను గట్టిగా పట్టుకుని వారుగా బిడ్డను దీవించిన వారి ప్రతి అవసరం అక్కర నిండాలుగా దీవించి, ఇక నువ్వు పరిచర్యకు తోడుకున్నటువంటి వారి కుటుంబాలు కూడా నిండాలుగా దీవించి వర్ధిలింపు చేసి మాటల ద్వారా అనేకులు జీవింప చేయబడినట్టుగా, ఉజ్జీవింప చేయబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా, ఆత్మీయ వృద్ధి కలిగినట్లుగా నిండాలుగా దీవించమని రాకడ రాజ్యాన్ని సిద్ధపరచమని పరిశుద్ధాన్ని ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.